అనగనగంట ఒక అడవిలోని ఒక కాళీమాత ఉండేది. ఆ కాళీమాత చాలా మహిమాన్విత అనమాట. అక్కడున్న రాజులు ఆ కాళీమాతకి రోజు పూజ చేస్తూ ఉండేవారు. వాళ్ళు మాత్రమే పూజ చేస్తూ ఉండేవారు. మిగతా వారిని అసలు రానిచ్చేవారు కాదు. అటువంటి ఆ ప్రదేశంలోకి రోజు రాజు వచ్చి పూజ చేస్తూ ఉండేవాడు. అక్కడికి కొంచెం దూరంలోని కొండ మీద ఒక లోక అనే ఒక అమ్మాయి రోజు చూస్తూ ఉండేది. ఈ రాజులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ కాళీమాతను పూజించడం రోజు లోకాన అమ్మాయి ఆ కొండ మీద నుంచి చూస్తూనే ఉండేది. అక్కడ ఏం జరుగుతుంది, ఆ తల్లికి ఎవరు పూజ చేస్తున్నారు అని రోజు చూస్తుండేది. అలా ఒక రోజు లోకం ఎవరు లేని సమయంలోని ఆ గుళ్ళోకి ప్రవేశించింది. తనతో పాటు ఒక స్నేహితుని కూడా తీసుకొని గుళ్ళోకి ప్రవేశించి చూసింది. చూసి అమ్మవారిని చూసి తను కూడా నమస్కరించుకొని అంతలోనే ఆ గుడి పూజారి రావడం ప్రారంభించింది. ఈ లోక ఏం చేసింది, భయపడిపోయి అక్కడే ఆ తల్లికి పాదం దగ్గర చిన్న త్రిశూలం ఉంటే అది చూస్తుంది. చూసే లోపల పంతులు గారు రాగానే లోక ఆ త్రిశూలం పట్టుకొని పరిగెట్టింది. ఈ పిల్లలిద్దరూ ఆ గుళ్ళోకి ప్రవేశించడం ఆ పంతులు గారు చూసారు. పంతులు గారి ద్వారా రాజుకు తెలిసిపోయింది. ఒక హీనాతి హీనమైన ఒక తక్కువ జాతి కులస్తులు మేము పూజించే దేవాలయంలోకి రావడం అని చెప్పేసి రాజుకి విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకంటే ఆ రోజుల్లో అంటరానితనం, తక్కువ జాతి ఎక్కువ జాతి అని భావాలు ఉండేవి కదా. ఈ పిల్లలు వెళ్ళడం రాజుకి అస్సలు ససేమిరా ఇష్టం లేదు. ఇంక వెంటనే రాజు ఆజ్ఞించాడు, ఆ గుళ్ళోకి వెళ్ళిన ఆ పిల్లలిద్దరు ఎక్కడ కనబడినా సరే వారి కుటుంబంతో సహా నాశనం చేసి అని చెప్పేసి సైనికులకి ఆర్డర్ వేశాడు. ఆర్డర్ వేసి సైనికులు ఇంకా పట్టుకున్నారు. ఈ లోక ఉన్న మరియు లోహ స్నేహితుడు దగ్గరికి వెళ్ళారు. ఇంక ఈ రాజు కనబడిన వాళ్ళు కనబడినట్టుగా చంపుతూ వాళ్ళు ఎక్కడున్నారు ఎక్కడున్నారు కనుక్కునే లోపల ఈ లోక వాళ్ళ అమ్మ నాన్న మళ్ళీ తన స్నేహితుడు వాళ్ళ అమ్మ నాన్న మొత్తం అందరూ పారిపోయారు. పారిపోయి ఒక గుహలో దాక్కున్నారనమాట. దాక్కుని అలా కొద్ది రోజులు గడిచింది. గడిచేసరికి ఈ లోక ఆ గుహ కాదు, అదొక మహిమాన్వితమైన గుహ, మహిమలు. అక్కడ ఒక అమ్మవారు ఉండేది. సగం మొండేమున్న ఒక అమ్మవారు ఉండేది. ఆ అమ్మవారిని లోక ఒక లాంతర పట్టుకొని చుట్టూ వెళ్ళింది. వెళ్తూ ఉంటే ఒక అమ్మవారు ఏంటని చెప్పేసి ఆ తలని నిమిరి ఆ పైకి చూడగా ఒక విచిత్రమైన పక్షులు వచ్చాయి. వచ్చి ఒక్కసారిగా విచిత్రమైన పక్షులు దాడి చేసి లోకాన్ని కరిచేసి ఈ అమ్మాని పిలిచింది. అమ్మాని పిలిచే లోపల లోక వాళ్ళ అమ్మ నాన్నలు తనకి ఏదో అయిపోయిందని చెప్పేసి కంగారుగా అటు ఇటు చూడగా రాజులు అదే రాజు సైనికులు చూసేసారు. చూసేసి లోక వాళ్ళ అమ్మ నాన్నని, తన స్నేహితుడు అమ్మ నాన్నని మొత్తం అందరినీ ఇచ్చుకెళ్ళి అందరినీ కొట్టేసి ఆ స్నేహితుడు అమ్మ నాన్నని చంపేసి స్నేహితుడిని కూడా చంపేసి ఈ లోక అమ్మ నాన్నని వాడు బంధించాడు.
ఈ పక్షులు కరిసేయడంతో కళ్ళు తిరిగి పడిపోయిన లోక లెగిసి తను ఒక శక్తివంతంగా తయారైంది. తను ఎక్కడ లేని బలాన్ని పుంజుకొని ఒక తనకి భయం ఏమీ ఏడుపు అంటూ ఏమీ లేకుండా నడుచుకొని వచ్చింది. వాళ్ళ అమ్మ నాన్నలు ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఉంటే లోక చూసి అమ్మ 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 అని పిలుస్తూ ఉంది. అమ్మ అమ్మ అని పిలిస్తే లోపల రాజు వాళ్ళ అమ్మ నాన్నని కాకుండా లోకాన్ని చంపడానికి ప్రయత్నిస్తాడు. ఆల్మోస్ట్ చంపడానికి కత్తెత్తి తన్ని చంపడానికి కత్తితో పొడుస్తాడు. పొడిస్తే లోక చచ్చిపోయింది, ఇంక వాళ్ళ అమ్మ నాన్న పని అని చెప్పేసి రాజు సైనికులు వాళ్ళ అమ్మ నాన్న వైపు వెళ్ళే లోపల లోకాకి తన్ని పొడిచినా సరే రక్తం కారినా సరే చావలేదు. తనకు ఆ పక్షులు కరడం వల్ల అతీత శక్తి వచ్చింది. తనకి మృత్యువుని జయించే బలం వచ్చింది. ఒక యుద్ధం చేసే బలాన్ని వచ్చింది. అప్పుడు తన యొక్క ఒక్క భయంకరమైన రూపంలోకి మారిపోయి లోక వాళ్ళందరినీ మట్టి కరిచింది, చంపేసింది. చంపేసి రాజుని కూడా చంపేసింది. వాళ్ళ అమ్మ లాస్ట్ మినిట్లో రాజు కత్తితో పొడి చంపేసాడు. చంపేస్తే ఈ లోక రాజుని కూడా చంపేసింది. ఈ లోక వాళ్ళ అమ్మ దగ్గరికి, అమ్మ ఏంటమ్మా ఇది, నాకు ఏదో అయిపోతుందమ్మా, నేను ఏదో అయిపోయానమ్మా, నాకు తెలియడం లేదమ్మా, నాకు ఏదో జరుగుతుంది చెప్పమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మని ప్రాధేయపడి అడగ్గా, అమ్మ నీకు ఆ అమ్మవారు మనం పూజించే ఆ కులదేవతే నీకు అండగా ఉంది, నువ్వు అందరికీ మంచి చేయాలి తల్లి, చెడు చేయకూడదు అని చెప్పేసి తను చెప్పి చనిపోయింది. అప్పటి నుంచి ఆ లోక ప్రతి ఒక్కరూ అన్యాయం జరిగితే తను సహించలేదు, వాళ్ళని చంపడం చేయడం చేసింది. తను ఒక రక్త పిశాచిలా తయారైంది. తను ఒక అంటారు కదా యక్షిణి, దెయ్యం, మాయలేడి, ఇంకా రకరకాల పేర్లతో పిలిచే ఒక విచిత్రమైన శక్తిగా తయారైంది. తన్ని పూజించిన వాళ్ళకి మంచిగాను, ద్వేషించిన వాళ్ళకి చెడ్డగాను అంటూ తను అలా కొన్ని సంవత్సరాలు తన జీవితాన్ని గడిపిందనమాట. అలా గడుపుతూనే లోకాకి తెలియకుండానే కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. తనకి చావే లేదు కదా. అలా అన్ని వేల సంవత్సరాలు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర అక్కడున్న అన్యాయాన్ని అరికెడుతూ తను ఎప్పుడూ లోకంలోని జీవిస్తూనే ఉందన్నమాట. ఇది లోకా స్టోరీ అనమాట. ఎలాగుంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చిన్న స్టోరీ అండి. ఇలాంటి స్టోరీలు ఎన్నో మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.